రైట్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. Operation Sindoor తర్వాత భారత్ పాకిస్తాన్ దేశాల సరిహద్దులు నిన్న మధ్యాహ్నం తర్వాత బాంబుల మోతతో దద్దరిల్లాయి. మోర్టార్లు, యుద్ధ ట్యాంకులతో భారీగా ఫైరింగ్ చేసింది పాక్. సరిహద్దు ప్రాంతాల్లో పదహారు మంది ప్రజలు మరణించారని తెలిపింది భారత్. గుజరాత్, రాజస్థాన్, పంజాబ్ సహా ఎల్ఓసీలో పాక్ మిసైల్ అటాక్ ని తిప్పికొట్టింది. లాహోర్లో పాక్ డిఫెన్స్ సిస్టమ్ ను ధ్వంసం చేసింది భారత్. జమ్మూ కశ్మీర్లో కరెక్ట్గా రాత్రి ఎనిమిది గంటల తర్వాత ఎయిర్ స్ట్రైక్ చేసింది పాకిస్తాన్. ఫైటర్ జెట్లు, డ్రోన్లతో దాడికి తెగబడింది. పాక్ దాడులను ధీటుగా తిప్పికొడుతుంది భారత సైన్యం. పాక్ చెందిన రెండు జేఎఫ్ సెవెంటీన్, ఒక ఎఫ్ సిక్స్టీన్ ఫైటర్ జెట్లను భారత్ కూల్చినట్లు తెలుస్తోంది. ఇక మరోవైపు జమ్మూ కశ్మీర్, పంజాబ్, రాజస్థాన్, గుజరాత్ సహా సరిహద్దు రాష్ట్రాలను అప్రమత్తం చేసింది భారత సర్కార్. Operation Sindoor వేళ జమ్మూలో ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. భారత్ మెరుపు దాడులతో బిక్కచచ్చిన పాకిస్తాన్ తన ఉనికిని చాటుకునేందుకు ప్రయత్నించింది. జమ్మూ లక్ష్యంగా దాడులకు తెగబడుతోంది. సర్వసన్నద్ధంగా ఉన్న భారత సైన్యం పాక్ దాడుల్ని తిప్పికొడుతోంది. అఖ్నూర్, కిష్త్వార్, సాంబా సెక్టార్లో అధికారులు పూర్తిగా విద్యుత్ సరఫరా నిలిపివేశారు. జమ్మూ జిల్లా వ్యాప్తంగా సైరన్లు మోగిస్తున్నారు. ప్రజలంతా ఇళ్లలోనే ఉండాలని సైన్యం హెచ్చరికలు జారీ చేసింది. సరిహద్దు రాష్ట్రాల్లోని పలు నగరాల్లో బ్లాకౌట్ ప్రకటించారు. జమ్మూతో సహా పఠాన్కోట్, ఉధంపూర్లలో ఈ దాడులు జరిపిందని సమాచారం. ఇక మరోవైపు సాంబా జిల్లాలో పాక్ రేంజర్లు కాల్పులకు తెగబడింది. పలుచోట్ల భారీగా శబ్దాలు వినిపించాయి. అఖ్నూర్ సెక్టార్ సహా పలు ప్రాంతాల్లో సైరన్లు మోగాయి. ప్రజలంతా ఇళ్లలోనే ఉండాలని సైన్యం హెచ్చరికలు జారీ చేసింది. ఉద్రిక్త పరిస్థితుల వేళ జమ్మూ, కుప్వారా సహా పలుచోట్ల కరెంటును నిలిపివేశారు. ఈ పరిస్థితి అర్ధరాత్రి వరకు కొనసాగింది. పాక్ దాడులను భారత సైన్యం గట్టిగా తిప్పికొడుతుంది. గగనతల రక్షణ వ్యవస్థలతో పాక్ డ్రోన్ దాడులను నిర్వీర్యం చేసింది. ఇక మరోవైపు జమ్మూలోని వైష్ణవిదేవి టెంపుల్ పై డ్రోన్ దాడికి యత్నించింది పాక్. కానీ క్షణాల్లోనే డ్రోన్ను నేలమట్టం చేసింది భారత డిఫెన్స్ సిస్టమ్. భారత్ పాక్లో తాజాగా నెలకొన్న ఉద్రిక్త పరిస్థితుల వేళ జైషే మహమ్మద్, లష్కరే తోయిబా ఉగ్ర సంస్థలు భద్రతా దళాలపై ఆత్మాహుతి దాడులకు పాల్పడవచ్చని నిఘా వర్గాలు అంచనా వేశాయి. దీంతో జమ్మూ కశ్మీర్, పంజాబ్ రాష్ట్రాల్లో హై అలర్ట్ జారీ చేశారు. దీంతో ఆయా రాష్ట్రాల్లోని ఆలయాలు, నీటి ప్రాజెక్టుల్ని అప్రమత్తం చేశారు. యసికా, పంజాబ్లోని గురుదాస్పూర్ జిల్లాలో రాత్రిపూట విద్యుత్ నిలిపివేయాలని కేంద్ర సర్కార్తో పాటు రాష్ట్ర సర్కార్ ఆదేశించింది. ఆసుపత్రులు, సెంట్రల్ జైళ్లకు వీటి నుంచి మినహాయింపు ఉంది. అయినప్పటికీ నిర్దేశించిన సమయంలో జైలు, ఆసుపత్రుల కిటికీలు మాత్రం ఖచ్చితంగా మూసుండాలి. అత్యవసర పరిస్థితులు ఎదుర్కోవడంలో భాగంగా ప్రభుత్వం ఈ చర్యలు తీసుకుంది. తదుపరి ఆదేశాలు వచ్చే వరకు ఇవి అమల్లో ఉంటాయని ప్రభుత్వం ప్రకటనలో తెలిపింది. ఏదైనా అత్యవసర పరిస్థితి తలెత్తితే ఎదుర్కొనేందుకు వీలుగా ఈ చర్యలు తీసుకున్నట్లు సమాచారం. రాత్రి ఎనిమిది గంటల నుంచి ఇంత వారు జరిగినా భారత్లో మాత్రం ప్రాణ ఆస్తి నష్టం జరగలేదని అధికారులు ప్రకటించారు. యసిక, భారత్ పాక్ మధ్య వార్ పరిస్థితిని అనిల్ కుమార్ మనకు లైవ్ లో అందించడానికి రెడీగా ఉన్నారు. అనిల్, గుడ్ మార్నింగ్, చెప్పండి, లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి?
పాకిస్తాన్కి సంబంధించి పాకిస్తాన్ చేసిన దాడులకి ప్రతి దాడిగా మన భారతదేశం, మన భారతదేశ సైనికులు చేశారు. అదేవిధంగా వాళ్ళు చేసిన కవింపు చర్యలకు అన్నిటికీ కూడా ధీటుగా జవాబు చెప్పిందని చెప్పాలి. ఇందులో భాగంగానే ఈ పాకిస్తాన్ చేసిన దాడులకు సంబంధించి నిన్న రాత్రి నుంచి ఈ ఈ యుద్ధ సమయానికి సంబంధించి ఈ దాడులు అయితే కొనసాగుతూనే ఉన్నాయి. అయితే ఈ యుద్ధానికి సంబంధించి అంటే ఈ దాడులకు సంబంధించి రాత్రి నుంచి కొనసాగుతున్న ఈ దాడుల్లో భాగంగా మన భారతదేశ సైన్యం మొత్తం కూడా ధీటుగా జవాబు ఇచ్చిందని చెప్పాలి. ఇందులో భాగంగానే మన దగ్గరున్న ఎస్ ఫోర్ హండ్రెడ్కి సంబంధించి డిఫెన్స్ సిస్టమ్ మొత్తం కూడా వాళ్ళు వదిలిన మిసైల్ కూడా మొత్తం దాదాపు ముప్పైకి పైగా మిసైల్ అన్నింటినీ కూడా ధ్వంసం చేసింది. యాభైకి పైగా వదిలిన డ్రోన్స్కి సంబంధించి ఆ డ్రోన్స్ సంబంధించి కూడా మొత్తం కూడా ధ్వంసం చేసిన సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. ఎక్కడా కూడా మన దగ్గర మన భారతదేశంలో జమ్మూ కాశ్మీర్ సరిహద్దుల్లో కావచ్చు, అదేవిధంగా మిగతా ప్రాంతాల్లో కావచ్చు వాళ్ళు దాడులకు తెగబడ్డారు. ఆ దాడిలో భాగంగా ఎక్కడా కూడా ఆస్తి నష్టం కావచ్చు, ప్రాణ నష్టం కావచ్చు ఎక్కడా కూడా జరగలేదంటే మీరు దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు మన భారతదేశ సైన్యం ఎంత బలంగా ఉంది, మన దగ్గర ఉన్న డిఫెన్స్ సిస్టమ్ ఎంత బలంగా ఉందనేది కూడా అర్థం చేసుకోవచ్చు. ఇందులో భాగంగానే జే జేఎఫ్ సిక్స్టీన్ కావచ్చు, జేఎఫ్ సెవెంటీన్ సంబంధించిన పాకిస్తాన్ జెట్ ఫైట్లను కూడా మన మన భారత సైన్యం ధ్వంసం చేసింది, నాశనం చేసింది. ఇందులో భాగంగానే మన భారతదేశానికి సంబంధించి సైనికులంతా కూడా త్రివిధ దళాలంతా కూడా సిద్ధంగా ఉన్నారు. ప్రతి దాడికి వాళ్ళు ఒకవేళ ఇంకా ఉద్రిక్త కనుక చేస్తే, అంటే దాడిని కనుక ఉద్రిక్తం చేస్తే మాత్రం ఆ మూల్యం చెల్లించుకోవాల్సిన పరిస్థితి అయితే పాకిస్తాన్కి ఉందని చెప్పేసి కూడా ఇప్పటికే ఆ భారతదేశ సైనికులు వాళ్ళకి జవాబు ఇచ్చారని చెప్పాలి. ఇందులో భాగంగానే మన భారతదేశానికి సంబంధించి జమ్మూ కాశ్మీర్లోని సరిహద్దు ప్రాంతాల్లో వాళ్ళు దాడులు చేశారు. ముఖ్యంగా చూసుకుంటే ఆ ఈ ఏవైతే టెంపుల్స్ ఉన్నాయో, ప్రత్యేకంగా టెంపుల్స్ ఉన్నాయో, గురుద్వారకు సంబంధించి కావచ్చు, ప్రత్యేకమైన టెంపుల్స్ ఏ ఉన్నాయో ఆ టెంపుల్స్ని బేస్ చేసుకొని టార్గెట్ చేసుకొని పాకిస్తాన్కి దాడులకు పాల్పడ్డది. అదేవిధంగా బహిరంగ ప్రదేశాల్లో కూడా అంటే అమాయకులైన ప్రజల మీద కూడా దాడి చేసేందుకు కూడా యత్నించింది. సో వీటన్నిటిని కూడా ధీటుగా జవాబు చెప్తూ పాకిస్తాన్కి జవాబు చెప్తూ పాకిస్తాన్ సైనికులకి జవాబు చెప్తూ వాటన్నిటిని కూడా ధ్వంసం చేసింది. అదేవిధంగా ఈ హై అలర్ట్ కూడా మన భారతదేశం ఇప్పటికే ప్రకటించింది. జమ్మూ కాశ్మీర్ సరిహద్దు ప్రాంతాలు కావచ్చు, అదేవిధంగా అంటే పఠాన్కోట్, అదేవిధంగా మిగతా ప్రాంతాలన్నీ కూడా హై అలర్ట్ జారీ చేసింది. హై హై అలర్ట్లో భాగంగా వాళ్ళందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి కూడా హై అలర్ట్ జారీ చేసింది. మిగిలిన మిగిలి మిగిలిన గుజరాత్, రాజస్థాన్, జమ్మూ కాశ్మీర్కి సంబంధించి పంజాబ్, అదే ఈ నాలుగు సంబంధించి నాలుగు రాష్ట్రాలకు సంబంధించి కూడా సీఎంలకు కూడా హై అలర్ట్ జారీ చేసింది. బ్లాక్అవుట్ కూడా ప్రకటించింది. సో ఈ బ్లాక్అవుట్లో భాగంగా ఆ ప్రాంతాలన్నింటినీ కూడా ఆ విద్యుత్ సరఫరా కావచ్చు, నెట్కి సంబంధించి ఇంటర్నెట్ సరఫరా కావచ్చు, వీటన్నింటిని కూడా అదుపులోకి తీసుకొచ్చింది, కంట్రోల్ చేసింది, కట్ చేసింది. సో వీటన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ప్రజలు ఎవరు కూడా బయటికి రాకూడదని చెప్పేసి, అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి, ప్రతి ఒక్కరు కూడా ఆ బంకర్లోనే దాక్కోవాలని చెప్పేసి, మేము చెప్పే అంతవరకు కూడా బయటికి రాకూడదని చెప్పేసి ఇటు ఆ రాష్ట్ర సీఎంలు కావచ్చు, అదేవిధంగా కేంద్రం నుంచి కావచ్చు, వీళ్ళందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి ఇప్పటికే కేంద్రం తెలిపిన సిచ్యువేషన్. సో ఇందులో భాగంగానే అంటే పాకిస్తాన్ ఈ ఆపరేషన్ సింధూర్కి సంబంధించి కవింపు చర్యలకి పాల్పడింది. Operation Sindoor తర్వాత కవింపు చర్యలు చేస్తూనే ఉంది. కవింపు చర్యల్లో భాగంగా మొదటిగా పూన్స్ ప్రాంతంలో దాడులకు పాల్పడింది. అమాయకులైన ప్రజల్ని వాళ్ళు చంపేసిన సిచ్యువేషన్. సో అందులో భాగంగానే మన భారతదేశం ముందుగానే అప్రమత్తమైంది. అప్రమత్తమైన తర్వాత నుంచి కూడా ఎక్కడ కూడా పాకిస్తాన్కి అంటే పాకిస్తాన్ దాడి చేసే సమయంలో ఎక్కడ కూడా వాళ్ళని జవాబు ఇచ్చే విధంగా అయితే దాడి చేశారని చెప్పాలి. అయితే ఇందులో భాగంగానే ప్రజెంట్ సినారియో కనుక చూసుకుంటే ఆ ప్రజలకు సంబంధించి కావచ్చు, ఈ ఉత్తరప్రదేశ్ ప్రాంతాలకి సంబంధించి రవాణా సౌకర్యాలు కావచ్చు, అదేవిధంగా రోడ్డు సౌకర్యాలు, అదేవిధంగా రైలు మార్గాలు, అదేవిధంగా ఫ్లైట్కి సంబంధించి అంటే విమాన సౌకర్యాలు కూడా ప్రజెంట్ రద్దు చేసింది. జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి హై అలర్ట్ కూడా జారీ చేసింది. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజలంతా కూడా బయటికి రాకూడదు, అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి కూడా జారీ చేసింది ఆదేశాలు. సో కేంద్రం సంబంధించి ఇప్పటికే అంటే పాకిస్తాన్ విషయానికి వస్తే పాకిస్తాను ఇలాంటి కవింపు చర్యలకి పాల్పడుతుందని ముందుగానే ఆ పసిగట్టింది. ఇందులో భాగంగా అంటే కుక్కతోక వంకర్ అనే సామెత ఈ పాకిస్తాన్కి బాగా యాప్ట్ అవుతుందని చెప్పాలి. అంటే ఎన్నిసార్లు చెప్పినా కూడా పాకిస్తాన్ ఎప్పుడు కూడా ఇదే బుద్ధి కలిగి ఉంటుంది, ఇదే విధంగా ప్రవర్తిస్తుంది కూడా. సో ఇందులో భాగంగానే మన భారతదేశం మన త్రివిధ దళాలకు సంబంధించి ఇటు ఎయిర్ ఫోర్స్ కావచ్చు, అదేవిధంగా ఇటు ఆర్మీ కావచ్చు, వీళ్ళందరూ కూడా అప్రమత్తమయ్యారు. అందులో భాగంగానే పాకిస్తాన్లోని లాహోర్, అదేవిధంగా సియాల్కోట్, కరాచీ, అదేవిధంగా ఇస్లామాబాద్, ఈ నాలుగు ప్రాంతాలు కూడా బ్లాక్అవుట్ చేసిందంటేనే అర్థం చేసుకోవచ్చు తీవ్రత ఎంత ఎక్కువగా ఉందనేది. సో దీన్ని బట్టి మన భారతదేశ సైనికులకు సంబంధించి అంటే ఎంటైర్ సినారియో కనుక చూసుకుంటే ఈ Operation Sindoor Operation Sindoor ఏదైతే ఉందో ఈ Operation Sindoor దాడి చేసిన తర్వాత ఎప్పుడు కూడా మన భారతదేశ సైనికులు కావచ్చు, వీళ్ళందరూ కూడా అమాయకులైన అంటే పాకిస్తాన్లో ఉన్న ప్రజలకి అదేవిధంగా సైనికులకి వాళ్ళ మీద ఎప్పుడు కూడా దాడి చేయలేదు. అదేవిధంగా దాడి చేయమని కూడా ప్రకటించి మరి ఆ ఉగ్రవాద స్థావరాలనే బేస్ చేసుకొని, ఉగ్రవాద స్థావరాలనే టార్గెట్ చేసుకొని, ఉగ్రవాదం అనేది లేకుండా చేయాలన్న ఉద్దేశంతో ముఖ్యంగా టార్గెట్ చేసుకొని ఉగ్రవాద స్థావరాలని ధ్వంసం చేసింది. అదేవిధంగా ఉగ్రవాదుల్నే దాదాపు వందకు పైగా మందికి పైగా చంపేసిన సిచ్యువేషన్. సో వీళ్ళన్నిటికి కూడా వాళ్ళు అంటే వాళ్ళ ఉనికిని కోల్పోతున్నామన్న ఆలోచనతో పాకిస్తాన్ ఉక్కిరి బిక్కిరి అయిపోయిందని చెప్పాలి. అంటే ఉనికిని కోల్పోతున్నాము ఎక్కడ కూడా, అంటే పాకిస్తాన్ని మన భారతదేశం ఒక దోషిగా చూపించే ప్రయత్నం చేసింది, అందులో సక్సెస్ అయిందని చెప్పాలి. అంటే ప్రపంచ దేశాలకు కూడా ఈ పాకిస్తాను ఒక దుర్బుద్ధి కలిగి ఉంది, టెర్రరిజాన్ని పోసి పెంచి పోషిస్తుందని చెప్పేసి కూడా మన భారతదేశం ప్రపంచ దేశాలకి చూపించే ప్రయత్నం చేసింది, అందులో సక్సెస్ అయింది. సో ఇందులో భాగంగానే పాకిస్తాన్ ఎక్కడ ఉనికి కోల్పోతుందో, తన ఉనికిని కోల్పోతే మళ్ళీ మేము ఏం చేయలేని పరిస్థితిలో ఉంటామన్న ఆలోచనలో ఉండడంతో, ఏం చేయాలో అన్న ఆలోచన లేకపోవడంతో మన భారతదేశంలో సరిహద్దు ప్రాంతాలని టార్గెట్ చేసుకొని ఈ దాడులకైతే పాల్పడుతుంది. ఇందులో భాగంగానే నిన్న రాత్రి నుంచి కూడా ఈ సరిహద్దు జమ్మూ కాశ్మీర్ సరిహద్దుకు సంబంధించి, అదేవిధంగా పంజాబ్, రాజస్థాన్ సరిహద్దు ప్రాంతాలన్నింటిలో కూడా టెంపుల్ని బేస్ చేసుకొని అమాయకులైన ప్రజల్ని బేస్ చేసుకొని కూడా దాడులకి దాడులకు పాల్పడ్డది. దాడులకి పాల్పడుతున్న సమయంలో కూడా ఎక్కడ కూడా అంటే మన దగ్గర ఉన్న డిఫెన్స్ సిస్టమ్ చాలా ప్రత్యేకమని చెప్పాలి. ఎస్ ఫోర్ హండ్రెడ్ అనేది అత్యా అత్యాధునిక టెక్నాలజీతో కూడిన, సాంకేతికతో కూడిన రాడర్ సిస్టమ్ కాబట్టి అది ఎక్కడున్నా కూడా, అంటే మిసైల్స్ విషయానికి వస్తే ఆ మిసైల్ ఎక్కడి నుంచి వచ్చినా కూడా దాన్ని ధ్వంసం చేసే విధంగా ఈ టెక్నాలజీ పనిచేస్తుంది, ఈ సిస్టమ్ పనిచేస్తుంది. సో ఇందులో భాగంగానే ఈ సిస్టమ్ పనిచేస్తుంది కాబట్టి ఎక్కడ కూడా మిసైల్ అనేది మన ప్రాంతాలలో, అంటే మన సరిహద్దు ప్రాంతాలలో ఎక్కడ కూడా అది పేలిన సిచ్యువేషన్ లేదు, దాన్ని డిఫ్యూజ్ చేసిన పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. సో దాదాపు ముప్పైకి పైగా మిసైల్స్ని ధ్వంసం చేసింది, అదేవిధంగా యాభైకి పైగా డ్రోన్లను కూడా ధ్వంసం చేసిన సిచ్యువేషన్. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని పాకిస్తాన్ దాడులకి పాల్పడుతూనే ఉంది, పాకిస్తాన్ దాడులు పాల్పడుతుంది. అదేవిధంగా దానికి ప్రతిదాడిగా జవాబు కూడా మన భారత సైనికులు కూడా చెప్తున్నారని చెప్పాలి. అయితే దీన్ని దృష్టిలో పెట్టుకొని మన దగ్గర భారత సైనికులకు సంబంధించి భారత త్రివిధ దళాలు అందరూ కూడా అప్రమత్తమయ్యారు. మన బార్డర్లన్నీ కూడా ఎక్కడికక్కడ ఆ త్రివిధ దళాలతోని, బలగాలతోని, ఆర్మీ బలగాలతోని ఆ సన్నద్ధమైందని చెప్పాలి. ఒకవేళ కనుక దాడి జరిగితే ఆ దాడికి ప్రతి దాడిగా వాళ్ళకి మూల్యం చెల్లించుకునే విధంగా, పాకిస్తాన్ మూల్యం చెల్లించుకునే విధంగా అయితే ఖచ్చితంగా మూల్యం చెల్లించుకుంటుందని చెప్పేసి కూడా ఇప్పటికే కేంద్రం ప్రకటించింది. భారతదేశ సైనికులకు కూడా కేంద్రం పిఎం మోడీయే ప్రత్యేకంగా ఆయనకి ఫ్రీ వాళ్ళకి ఫ్రీ హ్యాండ్ ఇచ్చేసింది. సో ఏమి జరిగినా కూడా, అంటే మనం గతంలో నుంచి కూడా చూస్తున్నాం, ఈ దాడులకు సంబంధించి పాకిస్తాన్ ఎప్పుడు కూడా కవింపు చర్యలు చేస్తూనే ఉంది. అంటే Operation Sindoor అనేది కూడా రావడానికి ముఖ్య కారణం ఈ ఉగ్రవాదం, ఈ ఉగ్ర దాడులే. సో ఈ ఉగ్రవాదాన్ని అంతం చేయాలన్న ఉద్దేశమే ప్రత్యేకంగా మన భారత సైనికులకు ఉంది, మన భారతదేశానికి ఉంది. సో ఇందులో భాగంగానే పాకిస్తాన్లో ఎక్కడ కూడా వాళ్ళు దాడులు చే ప్రజల మీద దాడులు చేసింది లేదు, సైనికుల మీద దాడులు చేసింది కా లేదు. ఓన్లీ కేవలం ఆ ఉగ్రవాద స్థావరాలనే బేస్ చేసుకుని టార్గెట్ చేసింది. కానీ ఇక్కడ పాకిస్తాన్ మాత్రం అంటే వాళ్ళ ఉనికిని చాటి చెప్పుకోవడం కోసం ఎక్కడ కూడా అంటే ఎవరి మీద దాడి చేయాలో అర్థం కాక, అంటే ఇటు మన దగ్గర ఉగ్ర స్థావరాలు అనేవి లేవు, మన దగ్గర ఉగ్రవాదం అనేది లేదు కాబట్టి అమాయకులైన ప్రజలు, అదేవిధంగా సైనికుల మీదనే, సైనిక స్థావరాల మీద, టెంపుల్స్ మీద టార్గెట్ చేసి దాడులు చేస్తుంది. దాడుల్ని కూడా మన వాళ్ళు తిప్పికొట్టిన సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. సో ఈ ఈ ఎంటైర్ సినారియో కనుక చూసుకుంటే అంటే గత దశాబ్దాల నుంచి కూడా పాకిస్తాన్ మన మీద కవింపు చర్యలకు పాల్పడుతుంది. కవింపు చర్యలకు పాల్పడుతుంటే వాళ్ళని ధీటుగా కూడా ఎదుర్కొంటుంది. కానీ ఈసారి మాత్రం అమాయకులైన ప్రజల మీద దాడి చేసినందుకు పహల్గామ్ దాడిలో అమాయకులైన ఇరవై ఆరు మందిని పొట్టన పెట్టుకున్నారు. ఇరవై ఆరు మందికి సంబంధించి తన భార్యల కళ్ళెదుటే భర్తల్ని చంపడం, ఆ భర్తలకు సంబంధించి వాళ్ళ నుదుటిన బొట్టుని చెరిపేశారని చెప్పేసి దానికి ధీటుగా జవాబు చెప్పాలని చెప్పేసి భారతదేశం నిర్ణయించుకుంది. నిర్ణయించుకున్న తర్వాతనే పాకిస్తాన్ మీద దాడి చేసింది. పాకిస్తాన్లోని కేవలం ఉగ్రవాద స్థావరాల మీదనే దాడి చేసింది. దాదాపు ఇక్కడ ఇరవై ఆరు మంది అమాయకుల్ని ప్రజల్ని పొట్టన పెట్టుకుంటే అక్కడ వంద మందిని ఆ పొట్టన పెట్టుకుంది, చంపేసింది. అదేవిధంగా వాళ్ళని మట్టు పెట్టింది. సో దీన్ని బేస్ చేసుకొని, ఈ ఎంటైర్ సినారియోని బేస్ చేసుకొని Operation Sindoor తర్వాత ఏం చేయాలో అర్థం కాక, అంటే ఆల్రెడీ మన భారతదేశం ప్రకటించింది మేము కేవలం ఉగ్రవాద స్థావరాల మీద చేశామని. కానీ ఇక్కడ చూసుకుంటే ఆ పాకిస్తాన్ మాత్రం ఏం చేయాలో అర్థం కాక ప్రతి దాడికి కౌంటర్ అటాక్గా పూంచ్ లాంటి ప్రాంతాలలో Operation Sindoor తర్వాత నుంచి కూడా పూంచ్ లాంటి ప్రాంతాలలో, అదేవిధంగా ఆ పఠాన్కోట్ ప్రాంతాలలో, వీటి అన్నిటి ప్రాంతాలలో కూడా అమాయకులైన ప్రజల మీద, అదేవిధంగా సైనికుల మీద కూడా దాడి చేసిన సిచ్యువేషన్. సో వీటన్ని కూడా ఇప్పటికీ మన భారతదేశ సైనికులందరూ కూడా ధీటుగా జవాబు చెప్తున్నారు, ధీటుగా ఆన్సర్ ఇస్తున్నారు. సో ప్రెజెంట్ సినారియో విషయానికి వస్తే ఇప్పటికే రాత్రంతా కూడా ఈ ఈ దాడులు అనేవి జరుగుతున్నాయి. ఆ దాడుల్ని వెంట వెంటనే మన భారత సైనికులు వాటిని తిరిగి జవాబు చెప్తూ, తిరిగి దాడులు చేస్తూ ఆ లాహోర్ లాంటి ప్రాంతాలు, అదేవిధంగా పం అదేవిధంగా లాహోరు, ఇస్లామాబాద్, కరాచీ, వీటన్నిటికి సంబంధించి వా నాలుగు ప్రాంతాలు కూడా ప్రజెంట్ వాళ్ళ పాకిస్తాన్లో బ్లాక్అవుట్ చేసుకుంటారని చేసుకున్నారంటేనే అర్థం చేసుకోవచ్చు మన బలం ఎంత ఉంది, మన స్ట్రెంగ్త్ ఎలా ఉంది అనేది. సో దీన్ని బట్టైనా అర్థం చేసుకోవాలి ప్రస్తుత సిచ్యువేషన్కి సంబంధించి. ఒకవేళ కనుక వాళ్ళు ఈ పరిస్థితిని తీవ్రత కనుక తీవ్రత కనుక చేస్తే, ఒకవేళ ఇంతకు మించి ముందుకు వెళ్తే మాత్రం వాళ్ళు తప్పకుండా మూల్యం చెల్లించుకుంటారని చెప్పేసి కూడా తెలుస్తుంది. అదేవిధంగా పిఓకే సరిహద్దులైన పిఓకేకి సంబంధించి కూడా పిఓకే సరిహద్దుల నుంచి ఇవన్నీ దాడులు జరుగుతున్నాయి కాబట్టి ఆ పిఓకేని కూడా త్వరలో స్వాధీనం చేసుకుంటారు, ఆధీనంలో తీసుకు తీసుకునే అవకాశం కూడా ఉందని చెప్పేసి కూడా తెలుస్తుంది. అయితే ఇప్పుడు ప్రెజెంట్ సినారియో కనుక వస్తే, అంటే ఇప్పుడు జరుగుతున్న సిచ్యువేషన్ కనుక చూస్తే ఆ రాత్రి నుంచి దాడులు జరుగుతున్నాయి. ఈ దాడుల్లో భాగంగా మన దేశం అప్రమత్తమైంది. అదేవిధంగా యుఎస్ నుంచి కూడా మనకు దీనికి సంబంధించి అంటే డొనాల్డ్ ట్రంప్ ఇప్పటికే మాట్లాడడం జరిగింది. దీనికి సంబంధించి ఆరా తీశారు కూడా, దీనికి సంబంధించి ఎలాంటి సిచ్యువేషన్ ప్రెజెంట్ నడుస్తుంది అనేది కూడా తెలుసుకున్నారు. అదేవిధంగా దీనికి సంబంధించి రాత్రి కూడా మొత్తం ప్రధాన ప్రధాని నరేంద్ర మోడీ, అదేవిధంగా అజిత్ దోవల్ వీళ్ళందరూ కూడా, రాజ్నాథ్ సింగ్ వీళ్ళందరూ కూడా సమావేశమయ్యారు. సమావేశమైన తర్వాత దీనికి సంబంధించి ఆర్మీకి, త్రివిధ దళాలకి ఫ్రీ హ్యాండ్ ఇచ్చేసింది. అదేవిధంగా మన దేశంలో ఉన్న ప్రజలందరికీ సంబంధించి అప్రమత్తంగా ఉండాలి. సరిహద్దు ప్రాంతాలు, ముఖ్యంగా సరిహద్దు ప్రాంతాలలో పంజాబ్, రాజస్థాన్, అదేవిధంగా గుజరాత్, అదేవిధంగా జమ్మూ కాశ్మీర్, ఈ నాలుగు ప్రాంతాలలో కూడా ప్రతి ఒక్కళ్ళు బంకర్లలో ఉండాలి, బయటికి రావద్దు. దానికి సంబంధించి పూర్తి ఏర్పాట్లు చేసుకోవాలని చెప్పేసి ఆయా రాష్ట్ర ముఖ్యమంత్రికి కూడా ముఖ్యమంత్రులకు కూడా ఆదేశాలు జారీ చేసింది. అదేవిధంగా ప్రతి ఒక్కళ్ళు కూడా, ప్రతి ఒక్క భారతీయ పౌరుడు కూడా సిద్ధంగా ఉండాలి. దీనికి సంబంధించి ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. మన దగ్గర ఉన్న బలంతో పోల్చుకుంటే పాకిస్తాన్ బలం చాలా తక్కువ అని చెప్పేసి కూడా ఇప్పటికే కేంద్రం ప్రకటించింది. కాబట్టి ఎక్కడ కూడా భయపడాల్సిన అవసరం లేదని చెప్పేసి కూడా చెప్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో ఈ ఉత్తరప్రదేశ్కి సంబంధించి విమానాశ్రయాలకు, అంటే ఉత్తరప్రదేశ్ వైపు వస్తున్న విమాన సౌకర్యాలు కావచ్చు, అదేవిధంగా రోడ్డు ప్రయాణాలు కావచ్చు, అదేవిధంగా రైలు ప్రయాణాలు కావచ్చు, వీటన్నిటిని కూడా ప్రజెంట్ అయితే రద్దు చేసింది. అదేవిధంగా ఐపీఎల్ మ్యాచ్ కూడా నిన్న జరగాల్సిన ఐపీఎల్ మ్యాచ్ ప్రజెంట్ అయితే రద్దు చేసింది. తాత్కాలికంగా రద్దు చేస్తూ బీసీసీఐ దానికి సంబంధించిన సమీక్ష నిర్వహించి ఆ తర్వాత ఏం చేయాలనేది ప్రకటిస్తామని చెప్పేసి కూడా బీసీసీఐ చెప్పింది. సో దీనికి సంబంధించి పది గంటల సమయంలో కీలక సమావేశం కూడా కేంద్రం పెట్టబోతుంది. సో ఈ కీలక కీలక సమావేశంలో ఎలాంటి విషయాలు బయట పెడతారు, ఎలాంటి విషయాలు మాట్లాడతారు అనేది కూడా తెలియాల్సి ఉంది. సో వీటన్నిటిని కూడా బేస్ చేసుకొని పాకిస్తాన్ కనుక ఒకవేళ ఈ సిచ్యువేషన్ని, అంటే ఇప్పుడు ఈ దాడుల్ని ప్రజెంట్ ఈ దాడుల్ని కనుక ఇంకా ఉద్రిక్తత అంటే ఉధృతం చేస్తే మాత్రం ఉధృతం చేస్తే మాత్రం ఖచ్చితంగా తగిన మూల్యం అయితే చెల్లించుకోవాల్సి ఉంటుందని చెప్పేసి కూడా ఇటు కేంద్రం, అదేవిధంగా భారత సైనికులందరూ కూడా, సైనిక బలగం మొత్తం కూడా చెప్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. జ్యోతి.